శరీరం అనే ఈ చెట్టు మీద జీవుడు దేవుడు అనే రెండు పక్షులు గూడు కట్టి నివాసం చేస్తున్నారు కదా. తర్వాత అంతకుముందు ఒక ఉదాహరణ చూసాం. ఆ చెట్టు మీద రెండు పెట్టెలు ఉన్నాయి. ఒకటేమో పైకి శూన్యంలో చూస్తూ కూర్చుంటోంది, ఒకటేమో ఆ చెట్లకు ఉన్నటువంటి పళ్ళు తిని సుఖదుఖాలు పొందుతోంది. అంటే అది జీవుడు, చూస్తూ అలా ఎప్పుడు యోగంలో ఉంటున్నది దేవుడు. సో ఆ ఉదాహరణ ఒకసారి చూసాం. ఇప్పుడు ఇక్కడికి ఏం చెప్తున్నాడంటే, ఈ జీవుడు దేవుడు అనేటువంటి పక్షులు రెండు ఆ దేహంలో గూడు కట్టుకుని ఉన్నాయి. అందుకనే దేహో దేవాలయో ప్రోక్తో జీవదేవ సనాతన అనేటువంటి ఆర్యోక్తి రావడం జరిగింది. అంటే ఈ దేహం అనే దేవాలయంలో జీవుడు దేవుడు అనేటువంటి, జీవుడు అనేటువంటి పురోహితుడు, దేవుడు అనేటువంటి పరమాత్మ ఇద్దరు నివసిస్తున్నాడు. ఈ జీవుడు ఆయన ఎల్లప్పుడూ కొలుస్తున్నాడు అని చెప్తున్నాడు. అంటే కొలుస్తున్నాడంటే మనం కొలుస్తున్నాం లేదా అనే పాయింట్ కాదు, ఆయన కొలవబట్టే నీ శరీరంలో ఆయన ఉంటున్నాడు. నీకు తెలియకపోయినా ఆయన ఉంటూనే ఉన్నాడు. తెలుసుకోకపోవడం మన దురదృష్టం, అది దానికి ఆయన ఏం చేస్తాడు? సో ఆ విధంగా అన్నాడు. ఈ చెట్టుకి వాత పిత్త శ్లేష్మాలనే మూడు పట్టలు అంటి పెట్టుకుని ఉన్నాయి. అంటే శరీరంలో మనకి వాత పిత్త శ్లేష్మ ఈ మూడు రకాలైనటువంటి లక్షణాలు మన లోపల ఉన్నాయి. మన శరీరాన్ని కాపాడేవి ఈ మూడే. వీటిల్లో వేటి యొక్క అసమతుల్యత వచ్చినా అనారోగ్యం వస్తుంది. వీడికి వాతగుణం ఎక్కువగా ఉందంటే సాయంత్రం అయ్యేటప్పుడు వీడి వాపులు రావడం, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ ఎక్కువగా వస్తుంటాయి. వాయు తత్వం ఎక్కువగా ఉన్నవాడికి పిత్తం, శ్లేష్మం, దగ్గు, కళ్ళి ఇవన్నీ వస్తూ ఉంటాయి. తయారైనవన్నీ లోపల ఇముడుచుకోలేనక బయటికి రావడం. ఈ మూడు తత్వాలుగా ఉండే రెమ్మలు, పట్టలు, మూడు పట్టలు. పట్ట అంటే చెట్టు మీద ఉండేటువంటి బెరడు. ఓకే, ఈ చెట్టు రెండు రకాల పళ్ళు ఇస్తుంది, సుఖం దుఃఖం, అంతే కదా. బాగా మంచి పండు మనం కోరుకున్న కోరిక తీరిందనుకో, దాని ఆ పండు చాలా తీగ అనిపిస్తుంది మనకి కాసేపు అది తినే వరకు. మనకి ఇష్టం లేనిది పుల్లని పళ్ళు అందిందనుకో, సరే అయిష్టంగా అని దుఃఖం వస్తూ ఉంటుంది. లేదు ఆ పండు దొరకలేదనుకోండి, దుఃఖం వస్తూ ఉంటుంది. ఈ వృక్షం యొక్క కొమ్మలు సూర్యమండలం వరకు వ్యాపించి ఉన్నాయి. చూసారా అది. తర్వాత ఈ చెట్టుపై నుండి సూర్యమండలం ఛేదించుకుని వెళ్ళే మహాపురుషులు, వినాలి, ముక్త పురుషులు, వారు సంసారంలో పడరు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన యోగ మార్గంలో ఎవరైతే సహస్రారంలోకి చేరి యోగ మార్గంలో ఆ సూర్యమండలంలోకి వెడుతున్నారో వాళ్ళు అక్కడి నుంచి పరమాత్మలో ఐక్యమైపోయి వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి జన్మకి రారు. అదే జన్మరాహిత్యం.
సూర్యమండలంలోకి వ్యాపించి ఉన్నదంటే అర్థం ఇక్కడ ఆధార స్థానం నుంచి సహస్రారం వరకు వ్యాపించినటువంటి సుషుమ్న నాడి ఏదైతుందో అదే అది. ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఆ చెట్టుపై నుండి సూర్యమండలం ఛేదించుకుని వెళ్ళే మహాపురుషుడు అంటే యోగంలో వాడు దాన్ని దాటిపోయి వెళ్ళిపోయేటువంటి వాడు, మళ్ళీ వాళ్ళు ముక్త పురుషులు అంటే జీవన్ముక్తులు, వాళ్ళు మళ్ళీ సంసారంలో పడరు. తర్వాత ఇక ఉదాహరణ మన గురించి చెప్తున్నాడు. మంచి వాళ్ళ సంగతి చెప్పాడు, మామూలు వాళ్ళ సంగతి చెప్తున్నాడు. గ్రద్ద ఉన్నత పదంలో విహారం చేస్తుంది. చాలా ఎత్తులో ఉంటుంది కదా ఆకాశంలో, చాలా ఎత్తు మీద ప్రయాణం చేస్తుంది ఉంటుంది. కానీ సుతీక్షణంగా బహుదూరం వరకు దృష్టి సారించి జంతు శవాలపైన వ్రాలి మాంసం తింటూ ఉంటుంది. దృష్టి ఏమో చాలా దీర్ఘమైన దృష్టి, ఎంతో ఎత్తు నుంచి ఇంతది కూడా చూడగలుగుతుంది అది, అంత ఎత్తు నుంచి చూసి ఏమిటయా చేసేది, ఏ చచ్చిపోయిన శరీరం పడుందా దానిలో మాంసం పెక్కు తినడానికి రయ్యని వచ్చి అది మాంసాన్ని కొట్టుకెడుతుంది. ఇప్పుడు గృహస్థుడు అన్నవాడు చదువుకున్నవాడే, అన్నీ తెలిసినవాడే, కానీ విషయవాసనలకు దాసుడై కోర్కెల వలలో పడి చిక్కుకుపోతాడు. అర్థమైందా? చదువుకున్నాడు, వాడి జ్ఞానం తెలుసు, అన్నీ తెలుసు, పెళ్ళైంది, పెళ్ళాం ఉంది, పిల్లలు ఉన్నారు, ఆస్తులు ఉన్నాయి, పాస్తులు ఉన్నాయి, అన్నీ తెలుసు. కానీ విషయవాసనలు అనంగా పెళ్ళాం ఏదైనా కొనమనంగానే దానికోసం వెళ్ళిపోవటం, పిల్లాడు ఏదైనా కొనమంటే దానికోసం వెళ్ళిపోవటం, ఎదురుకుండా అమాయకుడు అని ఉంటే వాడిని ముంచేసి ఆస్తి కాజేయటం, ఇట్లాంటి విషయాల్లో వాడు లీనమైపోయి వాడు ఏం చేస్తుంటంటే కోరికల వలలో చిక్కుపడిపోతాడు. ఏ విధంగా అమాయకంగా చేపల వలలో పడిపోతాయో ఆ విధంగా కోరికల వలలో పడిపోతాడు. దుఃఖ ఫలం అనుభవిస్తూ ఉంటాడు. అందువలన కోరికల వలలో పడినప్పుడు ఏం జరుగుతుంది? చేప పల్లికారు వాడికి దొరికినప్పుడు ఏమవుతుంది? దుఃఖం కాదు, దానికి ఏడుపు, మరణం సంభవిస్తుంది, ఏడుస్తుంది. సో మనం కూడా ఆ చావు వచ్చే వరకు మనకి తెలియదు మనం విషయవాసనలో పడి ఉన్నామని. ఒకదాని తర్వాత ఒక కోరికను తీర్చుకుంటూ పెళ్ళాన్ని సంతృప్తిపరచడానికి, పిల్లలను సంతృప్తిపరచడానికి, ఆస్తులు బాగా పెంచుకోవడానికి దీనికి పడిపోయి ప్రయత్నం చేస్తున్నాను తప్ప అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎక్కడికి వెళ్ళాలనేటువంటి విషయం పూర్తిగా మనం మర్చిపోవడం జరుగుతుంది. అది కనుక గృహస్థుడు క్షుద్రమైన గద్దతో సమానం.
అర్థమైందా? చాలా దూరం అన్నీ ఆలోచన చేస్తావు, 3 తరాలకు ఆలోచన చేస్తావు, చాలా దూరదృష్టి ఉంది, దురాలోచన. అర్థమైందా? ఆ దురాలోచనతో ఎన్నో రకాల సంపాదనలు చేసుకుని చేయడానికి ప్రయత్నం చేస్తావు. కానీ నువ్వు తినేది ఏమిటి? ఆ గద్ద శవాల మీద మాంసం పీక్కు తిన్నట్టు నువ్వు కూడా పాపాలు పీక్కు తిని నాశనం అయిపోతున్నావు. చదువుకున్న ఉపయోగం లేదు, మానవ జన్మకు వచ్చినటువంటి ఫలితం అంతకన్నా లేదు. అర్థమవుతుందా? తర్వాత అలా కాకుండా మానవ జన్మకు వచ్చి అసలు తను ఎవడో తెలుసుకోవడానికి ప్రయత్నం చేసిన ఒక యోగి యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుందని చెప్పాడు. యోగి అరణ్యవాసి అయి పరమసుఖం పొందుతూ ఉంటాడు. అరణ్యంలోకి వెళ్ళిపోతాడు వాడు. ఏమి ఏ కోరికలు లేవు, అది కావాలి ఇది కావాలి ఏమీ లేవు. దొరికితే తింటాడు, లేకపోతే పండుకుంటాడు, అంతే. ఆ పరమహంస అక్షరాల రాజహంసయే. సో హంసల్లో కూడా రాజహంస అంటే అత్యంత ఉత్తమమైనటువంటి హంస. అదేమిటి? నీ క్షీర నీర న్యాయం అని హంసకు మాత్రమే ఆ శక్తి ఉన్నది. పాలు నీళ్లు కలిపి కనుక దాని ముందు పెడితే కేవలం పాలను స్వీకరించి నీటిని వదిలేయగలదు. అనగా ఇక్కడ మనకి పాలు నీరు తెలీదు, అది పలచగా ఉందని అంటాం కానీ రెండూ కలిపే తాగుతాం, అవునా కాదా? పిట్టల రాజు నీళ్లు కలుపుతున్నాడు అని అనుకుంటూ ఉంటాం, అర్థమైంది? అంతేగాని దాన్ని విడదీసే శక్తి లేదు. కానీ హంసలో ఉన్న గొప్పతనం ఏంటంటే అది కేవలం దానిలో పాలన మాత్రం స్వీకరించి నీటిని వదిలేస్తుంది ఆ యాసిడ్ తాగుతున్నప్పుడే. అటువంటి అంటే యోగి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? వాడు అన్నిట్లోనూ ఉన్నాడు, ప్రపంచంలో ఉన్నాడు, కానీ ప్రపంచంలో ఉన్నటువంటి మంచి విషయాల్ని తీసుకోవడం మాత్రమే చేస్తున్నాడు తప్ప చెడు విషయాల్లో వాడు పడిపోవటం లేదు. మనం ఏం చేస్తున్నాం? చదువుకున్న వాళ్ళం, గృహస్థులం, సంసారంలో ఉండి చెడు విషయాలే సేకరించి ఏడుస్తున్నాం, దుఃఖం కోసం బట్టి ఏడుస్తున్నాం. వాడు మంచి సేకరించి ఆనందంగా ఉంటున్నాడు, అడవిలో ఉన్నా కూడా. ఓకే, విరక్తుడై పవిత్ర వైరాగ్య జీవనం గడుపుతాడు. మంచి చెడ్డలను గుర్తించి మంచి వైపు, మాధవుని వైపు పయనిస్తాడు. సో అక్కడ వాడికి విచక్షణ జ్ఞానం ఉంది, మన దగ్గర కూడా ఉంది. అయితే అది మనకు వాడటం తెలియదు, అది వేరే సంగతి. ఓకే, సో మంచి చెడు మనకు తెలియదా చెప్పండి దయచేసి? అందరికీ తెలుసు. కానీ చెడ్డ దాని మీద ఉన్నటువంటి వాసనకో దేనికో పడిపోయి, లేకపోతే షుగర్ కోటింగో దానికి పడిపోయి దాని వెనక వెళ్ళిపోతాం. మంచి ఎప్పుడూ కొద్దిగా బెటర్గానే ఉంటుంది, అందువల్ల దాని వైపు మనం ఎక్కువ ఇష్టం చూపించం. కానీ వాడేం చేస్తాడు? చేదుగా ఉన్న కాకరకాయ మంచిదని కాకరకాయ తింటాడు.
తర్వాత సరే, ఇప్పుడు మనం కాకరకాయ తినాల్సి వచ్చినా దానిలో చేదు పోవడం వీలుగా ఇంత బెల్లం వేసుకుని తింటూ ఉంటాం. మంచి చేస్తే మనకు కుదరదు, మనకి ఇష్టపడదాం మనం తొందరగా. అది ఓకే. వాడు మంచి గురించి మంచి వైపు మాధవుని వైపు పయనిస్తాడు. ఆ విచక్షణ జ్ఞానం పరమహంస సొత్తు. సో ఎవడైతే మంచి చెడుల యొక్క తారతమ్యాన్ని తెలుసుకుని మంచి వైపుగా అడుగు వేసి అటువైపుకు పెడతాడో వాడు పరమహంస యొక్క లక్షణాల్ని పొందినవాడు అవుతాడు. అర్థమైందా నాన్న? తర్వాత అది లేనివాడు ఉపయోగం లేదు, ఎప్పుడు చెడుకిపోదు.